హాయ్ అందరికీ, చింతకాయల సీజన్ అయిపోవచ్చింది కదా. సీజన్ అయిపోయేలోపు ఈ చింతకాయలతో చేసే పచ్చి పులుసు రెసిపీని ఒక్కసారి ట్రై చేయాల్సిందే. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పచ్చి పులుసును ఒక్కటి చేసుకొని సైడ్ డిష్గా ఒక్క వేడి వేడి ఆమ్లెట్ వేసుకున్నామంటే చాలా తృప్తిగా తినేసేయచ్చు. ఈ పచ్చి పులుసు రెసిపీని చింతపండుతో కూడా చేసుకోవచ్చు, కానీ చింతకాయలతో చేస్తేనే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా కొన్ని చింతకాయలని తీసుకొని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఇలా వాటర్లో వేసుకొని ఒక రెండు నిమిషాల వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ చింతకాయలు చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఒక గుప్పెడు పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక ఆరేడు ఎనిమిది పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చింతకాయలు అయితే చల్లగా అయిపోయాయి. ఇలా మంచిగా చింతకాయలని చేయితో స్మాష్ చేసుకుంటూ రసాన్ని తీసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా వేరొక బౌల్లోకి వేసేసుకున్న తర్వాత ఒక గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. చింతకాయలు ఎక్కువ పులుపు ఉంటే కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి. ఇలా వాటర్ని యాడ్ చేసేసుకున్న తర్వాత పల్లీలు పచ్చిమిర్చిని మనం పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీలో, ఆ పేస్ట్ని కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇందులో మెయిన్గా వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని యాడ్ చేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని పోపుని చల్లారనివ్వాలి. ఈ పోపుని మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చి పులుసులో వేసుకోవాలి. అంతే అండి, pachipulusu రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పచ్చి పులుసుని వేడి వేడి అన్నంలో వేసుకొని నాన్ వెజ్ తినేవాళ్ళు ఒక ఆమ్లెట్ వేసుకొని తినండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఏదైనా ఆలు ఫ్రై లేదా దొండకాయ ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.